నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో రైతుల ఆత్మహత్యలు కొంత చర్చనీయాంశంగా మారుతున్నాయి. సో ఇప్పుడు నిజంగానే రైతుల ఆత్మహత్యలు జరుగుతుందా? మరి బీఆర్ఎస్ పార్టీ ఎందుకు కమిటీ వేసినట్టు? సో ఇప్పుడు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో తొమ్మిది మందితో కమిటీ కాన్స్టిట్యూట్ చేసింది బీఆర్ఎస్ పార్టీ. మరి ఇప్పుడు ఈ కమిటీ ఏం తేల్చబోతుంది? మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో కూడా ఆత్మహత్యలు జరిగాయా? జరిగితే ఎందుకు ఆ రోజు పట్టించుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇవాళ కేవలం రైతుల ఎజెండాగా రైతులు రుణమాఫీ అయినా, రైతు భరోసా అయినా, లేదంటే రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి తీరుల్ని కొంత ఉన్నవి లేనివని సృష్టించి ఇవాళ తెర మీద తీసుకొస్తున్నటువంటి విధానాన్ని, మరోవైపు నిజంగానే ఈ కమిటీ ఏం తేల్చబోతుందో మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతారు. నమస్తే జకీర్ గారు.
నమస్తే రాజేష్.
సార్, రైతు ఆత్మహత్యలు అనేది ఇది ఈ రోజు కాదు, నేను జర్నలిజంలోకి వచ్చినప్పటి నుంచి వింటూనే ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఎన్ని సంక్షేమాలు ఇచ్చినా, ఎన్ని సబ్సిడీలు ఇచ్చినా రైతులు అనేది వెన్నెముకలు అంటూనే ప్రభుత్వాలు కొంత చిరుచూపు ఉంటే ఉంటుంది, ఆత్మహత్యలు జరుగుతూనే ఉంటాయి.
అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ రాజకీయం చేయటం, దానికి దాని ఇవాళ కమిటీని కాన్స్టిట్యూట్ చేసి దాంట్లో ఏదో తేలుద్దామని, అసలు ఏంటి ఆ కమిటీ తేల్చేది ఏంటి?
హ్మ్. హ్మ్. హుహు.
ఎందుకు ప్రతిపక్ష పార్టీగా ఉన్న బీఆర్ఎస్ ప్రతిపక్ష హోదాలో ఉండి కూడా ప్రూవ్ చేసుకోకుండా రాజకీయాల్లో ఇవాళ ఈ కమిటీ ఏం తెలుస్తుంది?
బీఆర్ఎస్ పార్టీ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో రైతుల కోసం ఏం చేసింది అనే పాయింట్ అనే ప్రశ్న మనం బీఆర్ఎస్ని అడిగితే, బీఆర్ఎస్ వాళ్ళు చెప్పేది ఏంటంటే, మేము రైతులను రాజులుగా మార్చాము, రైతులకు కావాల్సిన కరెంట్ ఇచ్చాము, రైతులకు కావాల్సిన ఇరిగేషన్ వాటర్ ఇచ్చాము, రైతులకు ఇంకేదో ఇచ్చాము, అట్లాగే వాళ్ళు ఏం పండించినా కూడా అది వెంటనే కొన్నాము. ఇట్లా వాళ్ళు రైతుల గురించి ఎంత చెప్తారంటే అసలు మొత్తం ఒక ఒక నూట యాభై చెప్తారు వాళ్ళు.
కానీ గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో కూడా రైతుల గోస వర్ణాతీతం కదా సార్.
ఏది నేను అదే సార్ చెప్పబోతుంది. ఇప్పుడు మరి ఆ సమయంలో ఆత్మహత్య చేసుకున్నారా లేదా అనేది పాయింట్. ఓకే, మీరు చెప్పినట్టుగా మీరు జర్నలిజంలో వచ్చిన నాటి నుంచో అంతకుముందు దాదాపు మూడు నాలుగు దశాబ్దాలుగా ఈ రైతుల ఆత్మహత్యలకు సంబంధించిన ఘటనలు ఏవైతే ఉన్నాయో, ఈ సందర్భాలు, ఈ ఘటనలు ఇవి అన్ని రాష్ట్రాలు, ముఖ్యంగా మహారాష్ట్ర, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఇంకా కొన్ని రాష్ట్రాలలో చాలా సివియర్గా జరిగినాయి, జరుగుతున్నాయి కూడా.
జరిగింది
ఈ ఇందులో ఎవరికి ఏ రకమైన అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు. మనకు నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో అని ఉంటుంది కదా, వాళ్ళు కూడా చెప్తున్నారు. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. జై ప్రొఫెసర్ జయతి ఘోష్ చెప్పిన, ఇది స్వామినాథన్ చెప్పినా, ఇంకొకళ్ళు చెప్పినా కూడా ఏ రైతులు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటారనే పాయింట్ దానికి సంబంధించి చాలా ఉన్నాయండి. ఒక ఫలానా కారణం అని చెప్పడానికి లేదు. ఎందుకంటే ఒకటి, అసలు ఇప్పుడు మనం పంట వేయాలంటే రైతుకు కావాల్సింది ఏంటి? ఎరువులు, పురుగు మందులు, వీటికి సంబంధించిన ధరలు పెరిగిపోతూ వస్తున్నాయి. అట్లాగే వాళ్ళు ఎవరైనా కూలీలు పెట్టుకున్నట్టే వాళ్ళ ధరలు పెరిగిపోతున్నాయి.
గిట్టుబాటు ధర రావట్లేదు.
అట్లాగే పండిన పంటకు ఎంఎస్పి అంటాం, మినిమం సపోర్ట్ ప్రైస్, అది అది సరిపోవడం లేదు.
అవును.
సో గిట్టుబాటు ధర లేదు. ఇది కాకుండా మార్కెట్లో ఒక్కో సందర్భంలో ఇప్పుడు టమాటా చూసాం మొన్న, అది ఒక్కోసారి జంప్ అవుతుంది, వంద రూపాయలకి వెళ్తుంది, మొన్న యాభై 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 పైసలకు కూడా అమ్మినట్టు ఉంది ఒక రూపాయికి.
రూపాయికి నాలుగు కిలోలు ఇచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
నేనేమంటున్నాను అదొకటే కాదు, అంటే కొన్ని పంటలేమో చిత్ర విచిత్రమైన ఇది ఉంది.
అవును.
ఇప్పుడు
ఇవాళ వెల్లుల్లి వంద కిలో వంద కిలో ఉంది.
ఇప్పుడు మొన్న ఎమ్మెల్సీ కవిత గారు ఒక విషయం చెప్పారండి, చాలా ఇంపార్టెంట్ వ్యాలిడ్ పాయింట్ చెప్పారు. ఆమె ఏమని చెప్పింది ఏంటంటే, ఇప్పుడు మన ఇండియాలోకి ఈ దిగుమతులు ఏవైతే ఉంటాయో పసుపు కూడా అందులో ఉంది, చాలా హ్యూజ్ క్వాంటిటీలో దిగుమతులు అవుతున్నాయి.
అవును.
సో ఆ దిగుమతులను నిషేధించాలి అని కవిత గారు ఎంపీగా ఉన్నప్పుడు పార్లమెంట్లో కొట్లాడినట్టుగా ఆమె చెప్పారు. అయితే ఇప్పటికి కూడా దిగుమతులు ఆగడం లేదు. దిగుమతులు అవి ఆగకపోవడం వల్ల జరుగుతున్నది ఏమిటంటే, not only పసుపు, ఇంకా ఇతర వాణిజ్య పంటలు కూడా ఏం జరుగుతుందంటే మన దగ్గర పండించే పసుపు కావచ్చు, మరొక కమర్షియల్ క్రాప్ కావచ్చు, దీని ధర తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఓకే, సో ఇది నేను జస్ట్ అదొక యాంగిల్ చెప్తున్నాను. సరే, ఇప్పుడు మనం కమింగ్ టు ఏది ఆత్మహత్యల అధ్యయన కమిటీ. అసలు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ స్టడీ చేయాల్సిన అంశాలు ఏంటనేది నాకు అర్థం కావట్లేదు. బీఆర్ఎస్ పార్టీ అసలు అన్ని రంగాల్లో వాళ్ళు నిష్ణాతులు, ఆరితేరిన వాళ్ళు. వాళ్ళకి ఇంకా రైతుల గురించి అధ్యయనం చేయాల్సిన అవసరం ఏంటి అంటే, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలంటే, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఉద్దేశపూర్వకంగా ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం అని ప్రూవ్ చేయాలంటే ఏం చేయాలి? ఫస్ట్ దీనికి ఏంటంటే ఒక సైంటిఫిక్ మెథడ్ అనమాట ఇది. అంటే అధ్యయన కమిటీ అని పెట్టి తొమ్మిది మంది దాంట్లో సభ్యులు ఉంటారు. వీళ్ళు రేపు ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖు ఇక్కడ బయలుదేరుతున్నారు ఆదిలాబాద్ నుంచి. సరే, అన్ని జిల్లాల్లో చేసిన తర్వాత ఫిబ్రవరి చివరిలో వాళ్ళు ఆ పార్టీ అధినేత KCR కు అట్లాగే ప్రభుత్వానికి కూడా వాళ్ళు నివేదిక ఇస్తామని చెప్తున్నారు. బట్ వాళ్ళు వాళ్ళ ఫైండింగ్స్ ఏముండే అవకాశం ఉందని మనం మనం గెస్ చేద్దాం. ఏముంటుంది? రైతు రైతులకు ఒకవేళ మీరు చెప్పిన మీరు చెప్పిన దానికే మీరు విరుద్ధంగా వెళ్తున్నారు.
అవును.
మేము మొత్తం రైతుల గురించి చేసేసాము అని అన్నప్పుడు, ఇప్పుడు అందుకే కదా మీరు నేను ఇంకోటి చెప్తా, ఇక్కడ KCR ది చెప్పాలి. KCR ఏం చెప్పాడంటే ఒక సందర్భంలో off the record, I think off the record చెప్పాడట ఆయన. ఏంటంటే అంటే కొంతమంది తన సన్నిహితులు ఆఫీసర్స్, కొంతమంది సంథింగ్ ఎమ్మెల్యేస్ ఉన్నప్పుడు అని చెప్పింది ఏంటంటే, మనం ఇంకా తెలంగాణలో చేయాల్సిన పని లేదబ్బా, ఇక మొత్తం అయిపోయింది కాబట్టి మనం ఢిల్లీ వెళ్ళిపోవాలి, అక్కడ అసలు మనం మొత్తం దేశాన్ని గడగడలాడించాలి, దేశంలో చాలా చేయాల్సిన పనులు ఉన్నాయి, తెలంగాణలో అన్నీ అయిపోయినాయి పనులు, రైతులది పని అయిపోయింది, ఇరిగేషన్ పని అయిపోయింది, లేకుంటే పవర్ సెక్టార్ అయిపోయింది, ఎవ్రీథింగ్ is close. అంటే చేయవలసిన పనులన్నీ చేసేసాను, ఇంకా నేను ఢిల్లీకి పోయి జాతీయ స్థాయిలో చేయాల్సిన పనులు ఉన్నాయని చెప్పి ఆఫ్ the record ఆయన చెప్పినట్టుగా నాకు తెలుసు. అయితే మరి మొత్తం రైతుల గురించి వాళ్ళు రైతులంతా సుభిక్షంగా ఉన్నారు, వాళ్ళు శుభ్రంగా మూడు పూటలు బిర్యానీ తింటున్నారు, లేకంటే వాళ్ళకి ఇంకా ఏ సమస్యలు లేవు అనే పరిస్థితిలోకి నైన్ అండ్ హాఫ్ ఇయర్స్ మరి మీరు ఎందుకు తీసుకురాలేకపోయారు?
ఎస్
ఒకటి గుర్తుపెట్టుకోండి రాజేష్ గారు, నేను కూడా ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక రైతు, నేనే రైతు అనుకోండి, నేను గురువారం, ఇవాళ మనం గురువారం మాట్లాడుతున్నాం, నేను గురువారం ఒక అప్పు చేశా ఫర్ ఎగ్జాంపుల్, ఒక what ever
X amount.
ఓ లక్ష రూపాయలు అప్పు చేశా. నేను శుక్రవారం చనిపోతానా? సింపుల్ అండి లాజిక్.
అవును అవును
ఇప్పుడు మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని కంటిన్యూస్గా కంటిన్యూస్ టెన్స్ అంటాం, అంటే కొనసాగింపు వ్యవహారం ఉంటుంది. ఇప్పుడు మనకు బీఆర్ఎస్ గవర్నమెంట్ అధిక బీఆర్ఎస్ అధికారాన్ని కోల్పోయిన తర్వాత మనం పదమూడవ నెలలో ఉన్నాం. ఈ పన్నెండు నెలలు అంటే వన్ ఇయర్లో జరుగుతున్నది ఏదైనా సరే అది బీఆర్ఎస్కు సంబంధించిన పాప పుణ్యాల లెక్క నా ఉద్దేశంలో.
ఎస్ ఎస్ అంటే గతంలో వాళ్ళ ఫెయిల్యూర్ ఉంది కాబట్టి దాన్ని కంటిన్యూషన్.
ఏమి వాళ్ళ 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 ఫెయిల్యూర్ లేకపోతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే నెక్స్ట్ డేనే ఒకరు చనిపోయాడు అనుకుందాం, ఒక రైతు ఆత్మహత్య చేసుకోవడం అనుకుందాం.
అది ఈ ఖాతాలోకి పడదు కదా, ఆ ఖాతాలో.
ఆత్మహత్యల్ని మనం ఏమి చులకన చేయట్లేదు, ఆత్మహత్యల్ని మనం ఏమి చేయట్లేదు. వాడు చనిపోవడం, ఎవరు చనిపోకూడదు, వాళ్ళ పట్ల మనందరికీ సానుభూతి ఉంటుంది. వాళ్ళు చనిపోకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని మనం అంటాం ఎవరైనా సరే జనరల్గా.
అవును, చేయాల్సిందే కూడా.
రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు పరిపాలించిన వాళ్ళు మరి రైతుల గురించి అంత పెద్ద ఎత్తున వాళ్ళ ప్రయోజనాలు కాంక్షించి పథకాలు అమలు చేసి ఉంటే, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పదవి చేపట్టిన వారం రోజుల్లోనే ఒకళ్ళు చనిపోయారు అనుకుందాం, ఇది రేవంత్ రెడ్డి ఖాతాలో నూకేద్దాం. ఇప్పుడు ఏం చెప్తున్నారు వాళ్ళు? ఈ ఈ ట్వెల్వ్ థర్టీన్ మంత్స్లో ఫోర్ హండ్రెడ్ డేస్ ఏదో అయింది. ఇప్పుడు వాళ్ళు చెప్తున్న లెక్క ఏంటంటే నాలుగు వందల ఎనిమిది మంది చనిపోయారు అని చెప్పి పక్కా లెక్క చెప్తున్నారండి. ఎవరు?
బిఆర్ఎస్.
బీఆర్ఎస్ అంతా. ఏది నాలుగు వందల ఎనిమిది మంది చనిపోయారు. సరే, ఇందులో ఎంతమంది నిజంగా జెన్యున్గా ఆత్మ ఆత్మహత్య చేసుకున్నారు ఏమిటి అనేది, నాలుగు వందల ఎనిమిది మంది చనిపోతే చనిపోయారు అనుకున్నాం, నిజంగానే ఆ సంఖ్యలో చనిపోయి ఉంటే అందులో సగం వాటాలైనా మీరు తీసుకోవాలి ఖాతాలో. ఎవరు? బీఆర్ఎస్ తమ ఖాతాలో వేసుకోవాలి మరి. ఎందుకంటే ఇప్పుడు వన్ ఇయర్లోనే జరిగిన ప్రమాదం ఏంటి చెప్పండి? ఇప్పుడు జరిగింది ఏమి లేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేయండి ఒకటే ఒకటి ఏంటంటే రైతు భరోసా. ఓకే, అది ఇప్పుడు రేపు జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే నుంచి స్టార్ట్ కాబోతుంది.
పదహారు నుంచి
అంటే బీఆర్ఎస్ అమలు చేసిన రైతు బంధు మినహా రుణమాఫీ చేశారు పద్దెనిమిది వేల కోట్లు, మిగతా అన్ని కూడా మనం చూస్తున్నాము. ఆర్థిక నష్టాలు కష్టాలు వీటి నుంచి బయటపడి సంథింగ్ what ever, అంటే గవర్నమెంట్ ఫంక్షనింగ్లో ఉంది, రేవంత్ రెడ్డి ప్రోయాక్టివ్గా ఉన్నాడు, రైతుల గురించి ఏదో ఒకటి మనం మేలు చేయాలనే దాంట్లోనే ఆయన ఉన్నాడు.
ఉన్నా కూడా చేస్తున్నారు.
సో ఇప్పుడు ఎప్పుడైతే ఆయన ఈ యాక్టివిటీస్ని టేకప్ చేశాడో ఈ రైతుల ఆత్మహత్యల్ని వీళ్ళు ముందుకు తీసుకొచ్చారు తెర మీదకి తీసుకొచ్చి ఏంటంటే ఇక రేవంత్ రెడ్డి చేస్తున్నది ఏది కూడా, లేదా రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకునే కార్యక్రమాలు ఏవి కూడా అవన్నీ వెనక్కి నెట్టేస్తారన్నమాట. ఇది ఎప్పుడైనా సరే అండి ఆత్మహత్యలు అనేది ముందుకు వస్తుంది కదా.
అవును
ఇప్పుడు మొన్న ఆదిలాబాద్లో ఒక అతను ఎవరో చనిపోయాడు పురుగుల మందు తాగి.
అవును
నేనేమంటున్నా అంటే అక్కడ ఎవడెవడైతే చూశారో, ప్రేక్షకులాగా పాత్ర పోషించారో వాళ్ళందరి పైన క్రిమినల్ కేసులు పెట్టాలండి. ఇప్పుడు పురుగుల మందు ఒక మనిషి కూర్చొని తాగుతున్నప్పుడు ఆ పురుగుల మందు లాక్కోవడం, అతన్ని అత అతన్ని అడ్డుకొని అతన్ని అడ్డుకొని అతని పోలీసులకు కన్సర్న్ అథారిటీస్కు అప్పచెప్పాల్సింది పోయి ఓ ఫోటోలు తీయడము, వీడియోలు తీయడం ఏంటంటే ఇది?
అడ్డుకున్న అడ్డుకునేటువంటి సందర్భాలే లేవు అక్కడ. కనీసం వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేసి హాస్పిటల్లో జాయిన్ చేయి, వీడియోలు తీయటం.
అదే అంటే అంటే మనలో ఏంటంటే జనంలో మానవత్వం అనేది చచ్చిపోతుంది. దీనికి తోడు ఈ బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఇటువంటి కోరుకుంటున్నారేమో. అంటే నేను ఆరోపించడం కాదు కానీ వాళ్ళకి ఇటువంటి కావాలి ఈ సన్నివేశాలు.
అయితేనే వాళ్ళకి లబ్ధి కదా.
వాళ్ళ మీడియాలలో అసలు పెద్ద పెద్ద ఫోటోలు కదా, చనిపోయిన వాడి పట్ల సానుభూతి లేకపోగా, చనిపోయిన వాడి పట్ల వాడి కుటుంబం పట్ల ఒక ఇది లేకపోగా రైతుల ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు గతంలో కూడా జరిగాయి. ఆ లెక్కలన్నీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చెప్పారండి. ఇప్పుడు నేను చెప్పడం కాదు, అసెంబ్లీలో మొత్తం లెక్కలు చెప్పాడు.
ఎస్.
నాయన తెలంగాణలో మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా పెద్ద ఎత్తున ఆత్మహత్యలు చేసుకున్నారు. సో దీనికి చాలా కారణాలు ఉంటాయండి. ఇప్పుడు బిడ్డ పెళ్లి కోసం అప్పు చేయొచ్చు, కొడుకు చదువు కోసం అప్పు చేయొచ్చు, లేకుంటే ఆసుపత్రి ఖర్చులనే పేరు మీద అప్పు చేయొచ్చు, లేకుంటే ఒక ఇల్లు ఏదో కట్టుకోవడానికి అప్పు చేసి ఉండొచ్చు.
అవును, కుటుంబ కుటుంబ సమస్యలు చాలా ఉండొచ్చు.
రకరకాల కారణాలతో అప్పులు పెరిగిపోతున్న మాట వాస్తవం రైతులకు. సో దీన్ని కాంపెన్సేట్ చేయడం ఎట్లా అనేది గవర్నమెంట్స్ ఆలోచించాలి, ఏ గవర్నమెంట్ అయినా సరే, whether it is B R S or Congress, అది మనకు రాజకీయ పార్టీలతో సంబంధం లేదు. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఈ రాజకీయ క్రీడ ఏదైతే ఉందో ఇది వికృతంగా మారుతూ వస్తుంది. మీరు నిజంగా జెన్యున్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడాలి. బీఆర్ఎస్ పార్టీని ప్రజలు తిరస్కరించారు, మీరు ప్రతిపక్షం ఉండడు అన్నారు. అంత మాత్రం చేత మీరు రైతులకు దూరంగా వెళ్ళండి, ప్రజలకు దూరంగా వెళ్ళండి, లేకుంటే KCR అజ్ఞాతవాసంలో ఉండండి అని చెప్పట్లేదు ప్రజలు. సో మీరు పనిచేయండి. కానీ అదే సమయంలో మేము రైతుల అధ్యయన వేదిక, అధ్యయన కమిటీ అంటే ఏమి ఏమి అధ్యయనం చేస్తారు? దాంట్లో దాంట్లో వాళ్ళ వాళ్ళు కనుక్కునేది ఏమిటి అంటారు? అందులో రీసెర్చ్ చేసి వాళ్ళు కనిపెట్టే కొత్త అంశాలు ఏముంటాయి?
పాయింట్స్.
రైతులు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నారని ప్రపంచమంతా తెలుసు. దానికి సంబంధించి నేను ఫస్టే చెప్పా కొన్ని ఇష్యూస్ ఉంటాయి.
అవును అవును అవును.
ఇవి కాకుండా అదనంగా ఇంకా చాలా ఉంటాయి. అందుకే కదండి ఇప్పుడు రుణమాఫీ, లేకుంటే రైతు బంధు, రైతు బీమా వగైరా వగైరా స్కీమ్స్ అన్నీ కూడా అంటే ప్రో ఫార్మర్స్ అనే దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం చాలా పథకాలు అమలు చేస్తుంది, మనము అమలు చేస్తున్నాము.
ఎస్.
అని చేస్తున్నప్పుడు ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఆత్మహత్యల ఇష్యూని బాగా గ్లోరిఫై చేసి, అంటే దీన్ని బాగా ఇంకా ఎక్కువగా పెంచి దాన్ని ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖాతాలో వేసి పారేసి, ఇది రేవంత్ రెడ్డి హయాంలో పన్నెండేళ్ళలో ఇంతమంది చనిపోయారా బాబు, నాలుగు వందల ఎనిమిది మంది నాలుగు వందల పది మంది చెప్తున్నారు వాళ్ళు బీఆర్ఎస్ లెక్కలు.
వేసేయాలని.
ఇంతమంది చనిపోయారు అంటే రోజు రోజుకొకటి చనిపోతున్నారా?
అంటే పిట్టలాగా రాలిపోతున్నారు. డే డే డైలీ వన్ ఒకడు, అది ఎవడైనా కానీ, ఏ ఏ రాష్ట్రం ఏ జిల్లా అయినా కానీ. సో ఇక్కడ ఏంటంటే నేను చెప్పాల్సింది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇప్పటికైనా సరే వాళ్ళు ప్రతిపక్షంగా నిర్మాణాత్మక పాత్ర పోషించాలి, ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాలి, సూచనలు చేయాలి తప్ప ఒక ఆత్మహత్య జరగంగానే దాన్ని మొత్తం రాష్ట్రవ్యాప్త చర్చలాగా దాన్ని జనరలైజ్ చేసి రైతులు ఆదిలాబాద్లో చనిపోతే మొత్తం తెలంగాణ అంతా ఇదే పరిస్థితి, రోజుకో రాలిపోతున్నాడు, లేకుంటే రోజుకో ఇద్దరు చనిపోతున్నారు. ఎవరు కాదండి, ఎవరు ఇప్పుడు మనము కేస్ బై కేస్ మీరు అంటారు కదా, కేస్ బై కేసు నిజంగా వ్యారీ అవుతూ ఉంటుంది.
ఇట్లా పోర్ట్రే చేయటం కరెక్ట్ కాదు.
అంటే కేస్ స్టడీ తీసుకుంటే మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు తెలియదు కానీ ఎవరైనా ఒక మనిషి అంటే రైతు అనుకుందాం, రైతుకు పిల్లంతో గొడవలు ఉండో, లేకుంటే ఇంకేదైనా ఆస్తి గొడవలు ఉండో, అతను ఇంకేదైనా సమస్యల్లో ఉండో చనిపోయాడు అనుకుందాం, ఆత్మహత్య చేసుకున్నాడు అనుకుందాం. అది రైతుల ఆత్మహత్య అనే కేటగిరీ ఉంది చూస్తారా, దాని కిందకి వస్తుందా రాదా అనేది మనకు తెలియదు.
దాంట్లో తీసుకో. అవును,
దీంట్లో చాలా పారామీటర్స్ ఉంటాయండి. ఇప్పుడు పంట వేసి ఆ పంటకు సంబంధించిన గిట్టుబాటు రాక అప్పుల పాలై ఇంకొక రకంగా ఇంకో రకంగా అంటే వ్యవసాయ
కేవలం దాని ఆధారితంగా ఎన్నైనా చూడాలి కదా,
వ్యవసాయ వ్యవసాయ ఆధారంగా నష్టపోయి ఆత్మహత్య చేసుకుంటే దాన్ని మనం ఆ కేటగిరీలో తీసుకుంటాం.
కన్సిడర్ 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 చేయొచ్చు.
ఇప్పుడు మిగతా వ్యక్తిగత సమస్యలతో కూడా ఎవరైనా చనిపోతే తీసుకొచ్చి దీంట్లో అంతే తీసుకొచ్చి ఫస్ట్ తీసుకొచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖాతాలో వేసేస్తే ఇంకా గొడవ వదిలిపోతుంది అనే ఒక ఫిబ్రవరిలో వాళ్ళు ఇచ్చే నివేదికలు కూడా అదే ఉంటుందండి.
అంటే వాళ్ళకి రైతు అంటే చాలు ఇక అంతే, ఏది జరిగినా ప్రభుత్వ వైఫల్యం, ప్రభుత్వ ఫెయిల్యూర్, ఒక ఏజ్ ఒక మైండ్ లో ఉన్నారు.
ఫలానా రైతును రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదు, ఫలానా రైతు ఎమ్మెల్యే దగ్గరికి పోతే ఎమ్మెల్యే పట్టించుకోలేదు, లేకుంటే ఫలానా రైతు తన సమస్యలు చెప్పుకోవడానికి కలెక్టర్ దగ్గరికి పోతే కలెక్టరు తన్ని తరిమేశాడు. ఈ రకంగా రేపు గ్యారంటీ రిపోర్ట్ వస్తుంది చూడండి.
Thank you Zakir గారు. సో ఇది రైతుల ఆత్మహత్యల పైన బీఆర్ఎస్ కమిటీ వేసినటువంటి నివేదికను ముందే జకీర్ గారు ఈ విధంగా ఉంటుందంటూ కూడా విశ్లేషిస్తారు. మరోవైపు రైతుల ఆత్మహత్యలు కూడా ఇకనైనా ఎండ్ కార్డ్ పడాలని మనం కోరుకుందాం. చూద్దాం ఏం జరుగుతుంది. For more videos please watch hashtag.